రోజు చేసింది ఇంకో రోజు చేయాలంటే మేము చెయ్యం, మాకు బోర్ కొడుతుంది, అది మాకు వచ్చేది, కావాలంటే మేమే మీకు చెప్తాం, మీరు చెయ్యండి అది అంటారు కదా. హలో అండి, నమస్కారం అందరికీ. లైక్ ఈరోజు నేను అదే పనిగా ఎందుకు ఈ వీడియో తీస్తున్నాను అంటే, చాలామంది లైక్ యోగా చేయాలి, ఇలా తగ్గించుకోవాలి, అలా తగ్గించుకోవాలి అనుకుంటారు, కానీ ప్రాపర్గా చేయట్లేదు, రైట్? యోగా థెరపీకి అండ్ యోగా జనరల్ యోగాకి డిఫరెన్స్ ఏంటి? రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే, యోగా థెరపీలో మనము రిపీటెడ్గా same pranayama, same asana, same relaxation అలానే చేస్తాము. అండ్ మీకు హీలింగ్ కావాలి మీ డిసీజ్ నుంచి లేదా మీ పెయిన్ నుంచి అంటే మీరు అలానే ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇలా ఉంచుతారు, ఇలా ఉంచుతారు, లైక్ చేస్తూ ఉండగా మీకు ఆ బాడీ మూమెంట్ కరెక్ట్గా వస్తుంది అండ్ ఆ పొజిషన్, ఆ ప్రాక్టీస్ అనేది మీకు ఎఫెక్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒకవేళ కొంతమంది జనరల్ యోగాకు వద్దాం. జనరల్ యోగాలో ఏం చేస్తారు? ఒక రోజు చేసింది ఇంకో రోజు చేయాలంటే మేము చెయ్యం, మాకు బోర్ కొడుతుంది, అది మాకు వచ్చేది, కావాలంటే మేమే మీకు చెప్తాం, మీరు చెయ్యండి అది అంటారు కదా. సో ఓకే, జనరల్ యోగా వాళ్ళు కాస్త ఫిట్గా హెల్తీగా ఉంటారని చెప్పేసి చేస్తారు. అండ్ that మీరు జనరల్ యోగా చేస్తున్నా ట్విస్టింగ్ ఉంటుంది, బెండింగ్ ఉంటుంది, బ్యాలెన్సింగ్ అన్నీ ఉంటుంది కాబట్టి అది కానీ హెల్తీనే. కానీ మీకు ఏదైనా ఒక పెయిన్ కానీ ఏదైనా ఒక డిసీజ్ ఉంది అంటే యోగా థెరపీ ప్రకారం మీరు కరెక్ట్గా ఇవే ఆసనాస్ ఇవే చేయాలి అని ఉంటుంది. అవి చేస్తేనే మీకు హీలింగ్ అనేది, దాని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇవి చేశారనుకోండి, ఎందుకు మీకు జనరల్ యోగా సూట్ అవ్వదు చెప్తాను. ప్రాపర్గా ఎలా చేయాలి? ఒకవేళ మీరు కొన్ని లైక్ డయాబెటీస్ పేషెంట్ అయి ఉంటే, లేదా ఒక పెయిన్ ఉంది, నెక్ పెయిన్, షోల్డర్ పెయిన్ అలా, సో ప్రాపర్గా ఒకటి ఉంటుంది, ఇవే చేయాలి, మీరు ఈ ప్రాక్టీసెసే చేయాలి, వేరేవి చేయకూడదు, అవి అవాయిడ్ చేయాలి అని. సో అవన్నీ ఏముంటాయి అనేది తెలుసుకుంటాం. మీరు జనరల్ యోగా ఇప్పుడు చేశారనుకోండి, ఇప్పుడు నెక్ పెయిన్ ఉంది మీకు, నేను మీకు హెడ్ స్టాండ్ నేర్పిస్తున్నాను జనరల్ యోగాలో. ఎలా చేస్తారు? నెక్ పెయిన్ పెట్టుకొని నార్మల్గా కూర్చోవడానికే నెక్ పెయిన్ వస్తుంది, లేదా షోల్డర్ పెయిన్ వచ్చింది, ఇప్పుడు షోల్డర్ పెయిన్ వచ్చింది, నేను మీకు వ్యాఘ్రాసన నేర్పిస్తున్నాను. ఓకే, అడ్వాన్స్డ్ ఆసనాస్ పక్కకు తీసేద్దాం, ఓన్లీ నార్మల్ బేసిక్ ఆసనాస్కే వద్దాం. బేసిక్ ఆసనాస్లో షోల్డర్స్ మీద బ్యాలెన్స్ చేసేవి లైక్ భుజంగాసన్ కానీ అలాంటివి చేయాలంటే ఎలా చేస్తారు మీరు? చేయడానికి కష్టం కదా. హ్యాండ్ బ్యాలెన్స్వి, బకాసన్, ఓకే బకాసన్ కానీ అడ్వాన్స్డ్ ఆసనే అనుకోండి, తోలాసన, సో అలా ఉంటుంది కొన్ని. ఇప్పుడు లెగ్స్ పెయిన్ ఉంది మీకు, లెగ్స్ పెయిన్లో నీ పెయిన్ ఉంది, నీ పెయిన్ ఉన్న వాళ్ళకి నేను అక్కడ మీకు పద్మాసన చేయించి ఛాన్స్ కూర్చొని పెట్టి నేను మీకు ప్రాణాయామ చేపిస్తున్నాను. నీ పెయిన్ వల్ల అసలు పద్మాసననే చేయకూడదు, వజ్రాసన చేయకూడదు కదా. సో అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. మీరు అలా జనరల్ యోగా చేశారనుకోండి, అది ఇంకా ఎఫెక్ట్గా ఉంటుంది. కొన్ని కొన్ని రీజన్స్ ఉంటుంది.
అండ్ ప్రతి వెనస్డే నేను మీకు యోగా థెరపీ రిలేటెడ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్ పెయిన్ లేదా నెక్ పెయిన్, ఒక వీడియో మొత్తం ఏవేవి చేయాలి, ఏవేవి చేయకూడదు, వాళ్ళు ఎలాంటి ఆసనాస్ చేయాలి అంతా ఒకే సెషన్. లైక్ ఇంకా నాతో పాటు మీరు జాయిన్ అయ్యి చేస్తున్నట్లు ఒక వీడియో అనేది పెడతాను. నియర్లీ 50 మినిట్స్ లోపలే ఉంటుంది, 35 to 50 minutes లోపల. సో దాంట్లో మీకు వచ్చేసి లైక్ ఈ ప్రాణాయామ చేయండి, ఈ ఆసనాస్ చేయండి, ఈ రిలాక్సేషన్ చేయాలి అలా చెప్తానన్నమాట. కొన్నిసార్లు మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉన్నా జనరల్ యోగా కానీ చేయమని చెప్తాము. ఎందుకంటే లైక్ ఇప్పుడు మీరు ఆ ఫ్లెక్సిబిలిటీకి వస్తున్నారు అంటే ఫస్ట్ స్టార్టింగ్ నార్మల్గా చేపిస్తూ వస్తాము. మీలో ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంది అని టీచర్ మేము చూసాకనే మీకు అవి కానీ చెయ్యండి అని గైడ్ చేస్తాము. సో ఇప్పుడు మీకు ఈ పొజిషన్స్ అన్నీ వచ్చు, చేయగలుగుతున్నారు, మీకు స్ట్రెంగ్త్ వచ్చింది. అప్పుడు మనం ఏం చేయాలి, వేరే లెవెల్ తీసుకుపోవాలి. అప్పుడే కదా మీరు ఇంకా కాస్త లెవెల్ ఇంక్రీజ్ చేస్తూ మీలో ఎనర్జీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మీ కెపాసిటీ ఇంక్రీజ్ చేయడానికి జనరల్ యోగా కానీ చేపిస్తూ ఉంటాము. సో మీకు బోరింగ్ అనిపించినా చెప్పిన ఆసనాస్ చెయ్యాలి అంటే ఖచ్చితంగా నేర్చుకోండి. ఈరోజు మీరు కొంచెమే, ఇప్పుడు for example Setubandhasana bridge position hip raise చేశారు, ఈరోజు కొంచెం లెవెలే ట్రై చేశారు. మీరు రోజు రిపీట్ రిపీట్గా చేసే లోపల ఒక 10th time చేసేటప్పుడు మీలో ఆ కాన్ఫిడెన్స్ డిఫరెన్స్ ఉంటుంది కదా. ఆ డిఫరెంట్ అనేది మనకి కరెక్ట్గా పోస్చర్ కరెక్షన్కి వస్తుంది. సో అందుకే మేము రిపీటెడ్గా కానీ చేపిస్తాము. ఓకే, అండ్ అఫ్కోర్స్ నా క్లాసెస్లో డిఫరెంట్ డిఫరెంట్గా నేర్పిస్తాను, కానీ ఆ ఆసనాస్ రిపీటెడ్గా చేయించినవి వార్మప్గా కన్వర్ట్ చేసేస్తాను అండ్ కొత్త ఆసనాస్ యాడ్ ఆన్ చేస్తూ వస్తాను. అండ్ ఒక్కొక్క సెషన్ ఒక్కొక్కలాగా తీసుకుంటాను కాబట్టి స్టూడెంట్ ఓకే అనుకుని లైక్ వాళ్ళు బోర్ అనేది ఫీల్ అవ్వకుండా చేస్తూ నేర్పిస్తున్నాను. ఓకే, బట్ నెక్స్ట్ ఎప్పుడైనా కానీ మీరు నేర్చుకున్న ఆసనాస్ బోర్గా ఫీల్ అవ్వకుండా ఇంకా పర్ఫెక్షన్గా నేర్చుకోవాలనేది మీరు నేర్చుకోండి. నా క్లాస్ అనే కాదు, మీరు ఏ క్లాస్లో జాయిన్ అయినా అది నేర్చుకోండి. ఓకే, అండ్ అప్కమింగ్ వీడియోస్లో మనకి pains, neck pain, shoulder pain, knee pain, back pain, elbow pain, wrist pain, heel pain, అలా డిఫరెంట్ డిఫరెంట్ పెయిన్స్ ఉంటుంది కదా. సో అవన్నీ మీరు ఏ వీడియో కావాలన్నారో అది మీరు కమెంట్ పెడితే నేను దాని related video next upcoming Wednesday చేస్తూ వస్తాను. అండ్ ఇంకొకటి క్యూరబుల్ చేయలేం మనము, లైక్ డయాబెటీస్ కానీ and hypertension, high BP, low BP, so అలాంటివి మనం చేయలేము. థైరాయిడ్ we can control. కొన్ని ఉంటాయి ఏవైతే కంట్రోల్ చేయగలము అని. డయాబెటీస్ కానీ షుగర్ పెరిగిపోతూ ఉన్నప్పుడు మనం ఈ ఆసనాస్ చేస్తే షుగర్ కంట్రోల్కి వస్తుంది. ఈ షుగర్ మామూలుగా మనం తినే చక్కెర కానీ తగ్గిస్తే లైక్ ఆ లెవెల్ అది కానీ మనకి కంట్రోల్ వస్తుందని మీకు తెలుసు కదా. సేమ్ అలానే మన ఎక్స్టర్నల్గా మనం లోపలికి ఇచ్చే దాంతోపాటు ఇంటర్నల్గా మనం ఆసనాస్లో ఉన్నాము, హోల్డింగ్ చేసాము అంటే లోపల కానీ డిఫరెన్స్ అనేది వస్తుంది. సో అది మీకు ఎఫెక్ట్ ఇస్తుంది అండ్ కంట్రోల్ చేస్తుంది అనమాట. సో మీరు ఖచ్చితంగా వెనస్డే వెనస్డే ఏ వీడియో మీరు ఫాలో అయినా అవ్వకుండా వెనస్డే వెనస్డే మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఒకవేళ మీరు హెల్తీగా ఉండాలంటే ప్రతి వెనస్డే వచ్చే వీడియో వచ్చేసి మీరు లైక్ అప్లోడ్ చేసినాక నెక్స్ట్ రోజు మీరు అప్లోడ్ చేసిన రోజు అంతా చూడండి ఎలా చేశాను ఏంటి అని. నెక్స్ట్ రోజు అది పెట్టుకొని చేయండి. మీరు ఇంకొకసారి చెప్తున్నాను, లైక్ స్టార్టింగే పెట్టుకొని చేయకండి. ఫస్ట్ చూడండి ఎక్కడ ఏం చేస్తున్నాను, రఫ్గా చూడండి, ఏదైనా పని చేస్తూనే చూస్తూ ఉండండి. తర్వాత మీరు ఒకరోజు ఒక టైం అంటూ దానికి ఇచ్చి దాంతోపాటు కూర్చొని వీడియోతో పాటు చూస్తూ చేయండి. అండ్ మీరు రోజు ప్రతి వెనస్డే ఆ video weekly once, only weekly once మీరు అది ఒక్కటి ఫాలో అవుతూ వచ్చినా డయాబెటీస్ కవర్ అవుతుంది, పెయిన్ రిలేటెడ్ ప్రతి ఒక్కటి కవర్ అవుతుంది. కాబట్టి మీకు అవన్నీ కానీ మీ బాడీకి అనేది ఎఫెక్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, అండ్ ఆన్లైన్ క్లాసెస్ ఒకవేళ మీరు జాయిన్ అవ్వాలనుకున్న 1-on-1 session అయినా గ్రూప్ సెషన్ అయినా నాకు లైక్ వాట్సాప్ మెసేజ్ చేయండి అండ్ నేను తర్వాత గెట్ బ్యాక్ అవుతాను. Okay, thank you.